హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే మరెన్నో మంచి మంచి ఉపయోగపడే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా వస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే magapournami, ఈ magapournami Febravari 5వ తారీఖున రానుంది. ఈ magapournami రోజు కనుక మీరు beeruvalo ఇదొక్కటి పెడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట సిరుల వర్షం కురుస్తుంది. తప్పకుండా ఐశ్వర్యవంతులు అవుతారు, ధనవంతులు అవుతారు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. డబ్బు లేక నగలు కొనుక్కోవాలి అనుకుని ఆశపడి కొనలేక ఎంతోమంది ఉంటారు కదా. అలాంటి వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పౌర్ణమి రోజు చేసే పరిహారం అద్భుతంగా ఫలితాన్నిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. మన పూర్వీకుల నుండి కూడా వస్తున్న ఆచారం ఇది. అమ్మవారిని ఈ రకంగా మనం పూజిస్తే గనక మనకు ఎలాంటి సమస్యలున్నా తీరిపోయి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలిగి మనం ఎల్లప్పుడూ కూడా ధనవంతులుగా సిరి సంపదలతో ఉంటాము. అప్పుల బాధల నుండి కూడా బయటపడతాము. అయితే ఆ పరిహారాన్ని పౌర్ణమి రోజు మొదలు పెట్టండి, చాలు, అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. అయితే పరిహారం ఏంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది బీరువని ఈ దిశలో పెట్టాలి, ఆ దిశలో పెట్టాలి, అలా పెడితే డబ్బు నిలుస్తుంది అంటారు కదా. కానీ ఈ పరిహారం చేస్తే మాత్రం మీకు బీరువా ఏ దిశలో ఉన్నా కూడా అద్భుతంగా ఫలిస్తుంది. ఖచ్చితంగా డబ్బు ఆదా అవుతుంది. మీరు పసుపుతో చేసే ఈ పరిహారానికి అద్భుతమైన ఫలితమైతే వస్తుంది. మనకు పురాతన కాలం నుండి కూడా పసుపుకి అద్భుతమైన ప్రాముఖ్యత ఉంది. ప్రతి పండగకి మనం పసుపుతోనే ప్రారంభిస్తాము. ఇంకా పువ్వులు, ఎరుపు రంగు పువ్వులంటే అమ్మవారికి అతి ప్రీతికరం. మాఘమాసంలో ముఖ్యంగా స్నానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము కదా. కాబట్టి ఈ పౌర్ణమి రోజు కూడా మీరు ఉదయాన్నే నిద్రలేవాలి. అలా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే మీ ఇల్లు, వాకిలి, వంటగది నీటిగా శుభ్రం చేసిన తరువాత పూజగదిని కూడా శుభ్రం చేసి పూజగదిలో దీపాన్ని వెలిగించిన తర్వాత ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. ఈ పరిహారం ఏ సమయంలో చేసినా పర్వాలేదు, అద్భుతమైన ఫలితాన్ని తప్పకుండా చూస్తారు.
చాలా సింపుల్. పసుపుతో ఐశ్వర్యాన్ని తెచ్చుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ పౌర్ణమి రోజున మీరు అమ్మవారి ఫోటోని లేదా విగ్రహాన్ని తీసుకోండి. అమ్మవారి ఫోటోకి లేదా విగ్రహానికి అభిషేకాన్ని చేయండి. అలా చేసిన తర్వాత అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో పూజించండి. ఇలా పూజించిన తర్వాత ఒక ఎరుపు రంగు పుష్పం అలాగే ఒక కమలం పువ్వుని అమ్మవారికి సమర్పించండి. తరువాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన గోమతి చక్రాలు అలాగే గవ్వలు ఇవి కూడా సమర్పించి వీటికి కూడా పూజలు చేయండి. ఆ తరువాత అమ్మవారి పూజకు వాడిన పసుపు ఉంటుంది కదా, అమ్మవారికి పూజ చేయగా మిగిలిన పసుపుతో ఒక పసుపు ముద్దను తయారు చేయండి. అంటే మనం గౌరమ్మ అంటాం కదా, అలా ఒక పసుపు గౌరమ్మను తయారు చేసి పసుపు గౌరమ్మని ఒక ప్లేట్లో పెట్టండి. తర్వాత పసుపు గౌరమ్మకి కొన్ని అక్షంతలు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. తర్వాత అక్కడ కొంచెం నైవేద్యాన్ని పెట్టండి. అలా పెట్టి ఒక రోజంతా అలానే పూజ గదిలో వదిలేయండి. తరువాత మరుసటి రోజున ఆ పసుపు ముద్దను తీసుకొని వెళ్ళి మీ beeruvalo పెట్టండి. మీరు డబ్బు నగలు ఎక్కడైతే దాస్తారో అక్కడ ఆ పసుపు ముద్దను పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు ఎక్కువ ధనం ఆదా కావాలి అనుకుంటే, ఐశ్వర్యవంతులు కావాలి అనుకుంటే, nagalaki dabbuki lotu లేకుండా ఉండాలి అనుకుంటే మీరు ప్రతిరోజు కూడా ఒక కమలం పువ్వుని ఆ పసుపు ముద్ద వద్ద పెట్టండి. ప్రతిరోజు ఒక కమలం పువ్వుని పసుపు ముద్ద వద్ద పెట్టండి. అంతేకాకుండా అమ్మవారికి ఎరుపు రంగు పుష్పమైన ఎరుపు రంగు వస్త్రమైన చాలా ఇష్టం కాబట్టి అలానే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసి మడత పెట్టి దానిని కూడా పసుపు ముద్ద దగ్గర పెట్టాలి. తర్వాత ఒక 11 రూపాయి కాయిన్లు లేదా 21 రూపాయి కాయిన్లను ఆ ఎరుపు రంగు వస్త్రం పైన ఉంచాలి. అలా ఉంచి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేయాలి. ఇలా వేసి పెట్టండి. మీకు ఖచ్చితంగా డబ్బు అనేది రావడాన్ని గమనిస్తారు. ఇలా డబ్బు అనేది ఎక్కువగా పొదుపు అయిన తర్వాత మీకు డబ్బు సమస్యలు, డబ్బుకు లోటు రాకుండా ఉంది, డబ్బు సమస్యలు తీరిపోయాయి అనుకున్నప్పుడు మీరు ఆ పసుపు గౌరమ్మని తీసుకొని వెళ్ళి ఒక చెట్టు మొదట్లో వేసేయండి. 21 లేదా 11 రూపాయి కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ ఏమో మీ డబ్బు దాచుకునే చోటు ఉంచండి. ఎరుపు రంగు వస్త్రాన్ని ఇంట్లో ఉన్నవారు ఎవరైనా రవికగా కుట్టించుకోవచ్చు. తరువాత వాడిపోయిన కమలా పువ్వులను ఏదైనా చెట్టు మొదట్లో ఎవరూ తొక్కని చోటు వేయండి. ఇలా వేస్తే అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. magapournami రోజున ఈ పరిహారాన్ని చేసి చూడండి. మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ మాసం మొత్తంలో కూడా మీరు నదీ స్నానం ఒక్కసారైనా చేయండి. ఒక్కసారైనా సరే నదీ స్నానాన్ని ఆచరిస్తే మాఘమాసంలో అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. మీకు పాపాలు దోషాలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా ఒక్కసారైనా నదీ స్నానాన్ని చేయడానికి ప్రయత్నించండి. అంతా బాగుంటుంది, శుభం జరుగుతుంది.